నమస్కారం అండి, పాత్రికేయ మిత్రులకు స్వాగతం. నా పేరు డాక్టర్ శ్రీకాంత్ రాజు. నేను consultant vascular endovascular surgeon, foot care specialist, Yashoda hospitals, Hitech City. యాక్చువల్గా ఈరోజు మేము ముందుకు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఒక అత్యంత ప్రమాదకరమైన ఒక వ్యాధిని మేము రీసెంట్గా ఆపరేషన్ చేసి ఒక పేషెంట్ని సేవ్ చేయడం జరిగింది. అదే మా రామయ్య గారు ఇక్కడ వారు ఉన్నారు. వారికి ఏంటంటే సడన్గా ఒక 1 మంత్ బ్యాక్ వారికి ఏమైందంటే సడన్గా ఛాతిలో నొప్పి రావడము, ఆ నొప్పి వెన్నుపూస వరకు వారు నార్మల్గా పనిచేసుకునేటప్పుడు, వ్యవసాయ కార్యక్రమాలు చేసుకునేటప్పుడు వారికి విపరీతమైన నొప్పి రావడం జరిగింది. దానివల్ల ఆయన ఏం చేశారంటే ఇమీడియట్గా వారి కుటుంబ సభ్యులందరూ కలిసి వారిని విజయవాడలోని ఒక హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత వారు అక్కడ సిటీ స్కాన్ చేసి ఒక 3 రోజులు వారికి ట్రీట్మెంట్ ఇచ్చి ఇతనికి అయోటిక్ డైసెక్షన్ అనే ఒక ప్రమాదకరమైన వ్యాధి ఉందని, దాని ద్వారా ఏమైందంటే ఆ మెయిన్ రక్తనాళం ఏదైతే గుండె వైపు నుంచి వచ్చేది ఉంటుందో దాంట్లో చీలిక జరిగి కొంత రక్తం అనేది ఎడం వైపు ఉన్న మన లంగ్లో ఉందని చెప్పి చూసి, ఇది పేషెంట్ని కాపాడడం కూడా చాలా ప్రమాదకరం, ఇలాంటి వ్యక్తులు ఎక్కువగా చనిపోవాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది అన్నట్టు వారు వీరికి చెప్పడం జరిగింది. దాని తర్వాత పేషెంట్ వాళ్ళందరూ మా యశోద హాస్పిటల్స్ని, మా టీంని కన్సల్ట్ చేయడం జరిగింది. ఇలాంటి ప్రమాదకరమైన జబ్బుతోటి పేషెంట్ ఉన్నారు, వారిని కాపాడడానికి ఏమైనా ఆస్కారం ఉంటుందా అని కనుక్కోవడానికి ఫోన్ చేస్తే ఇమీడియట్గా వారిని హైదరాబాద్ రమ్మనడం జరిగింది. హైదరాబాద్ వచ్చిన తర్వాత వారిని మేము ఎప్పుడైతే పరీక్ష చేసామో, వారి సిటీ స్కాన్ చూసామో, ఇది ట్రీట్ చేసే అవకాశం ఉంది, అదేవిధంగా పేషెంట్ ప్రాణాన్ని కాపాడే అవకాశం ఉందనేది ఒకటి గ్రహించి ఇమీడియట్గా పేషెంట్ వారి కుటుంబ సభ్యులకు అన్నీ క్లియర్గా చెప్పిన తర్వాత వీరికి అయోటిక్ స్టంట్ గ్రాఫ్ట్ చేసాం అనమాట. దీన్ని థొరాసిక్ ఎండోవాస్కులర్ ఎన్యూరిజమల్ రిపేర్ అంటాం దీన్ని. ఈ ప్రొసీజర్ని చేసాము. ఒకప్పుడు ఇదే ప్రొసీజర్ చేయాలంటే పూర్తిగా ఛాతీ ఓపెన్ చేసి ఆపరేషన్ చేసే విధానంలో కూడా చాలా కాంప్లికేషన్స్ ఉండేవి. పేషెంట్ ఆ విధంగా కూడా ప్రమాదకరంగా మారి చనిపోయే అవకాశాలు ఉండేవి. ఇప్పుడు అలా కాకుండా ఎక్కడ మనం ఛాతీలో కోయకుండా ఓన్లీ ఎలాగైతే మనం హార్ట్కి ఎలాగైతే యాంజియోగ్రామ్ చేస్తామో అలాంటి నీడిల్ పంచర్ ద్వారానే ఫిమరల్ ఆర్టరీ అంటాం, ఇక్కడ కింది నుంచి వెళ్ళి ఆ స్టంట్ గ్రాఫ్ని డిప్లాయ్ చేసి ఎక్కడైతే వారికి ఇబ్బంది మెయిన్గా ఉందో, మెయిన్ రక్తనాళంలో అయోటాలో ఏదైతే ఉందో ఆ డైసెక్షన్ ఏదైతే చీలిక జరిగిందో ఆ యొక్క రక్తనాళానికి లోపల కవర్డ్ స్టంట్ పెట్టేసి ఆ విధంగా పేషెంట్ని కాపాడడం జరిగింది. దాని తర్వాత వీరికి ఛాతీలో ఇప్పుడు ఎక్కడైతే బ్లడ్ కలెక్షన్ ఉందో దానికి ఒక ట్యూబ్ వేయడం ద్వారా మేము చూసిందంటే ఆల్మోస్ట్ 2.5 లీటర్స్ దాకా రక్తం అనేది బయటకు వచ్చింది.
దాని తర్వాత మెల్లమెల్లగా ఆయన లంగ్ ఇంప్రూవ్ అవుతూ ఇప్పుడు అన్నీ కోలుకొని బయటకు వచ్చారు. అంటే ఒక సింపుల్ టెక్నిక్ ద్వారా అత్యంత ప్రమాదకరమైన వ్యాధులను కూడా మా యశోద హాస్పిటల్స్ హైటెక్ సిటీలో మా డిపార్ట్మెంట్లో మేము ట్రీట్ చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని 10 మంది తెలిస్తే, నార్మల్ ప్రజానికానికి కూడా తెలిస్తే, ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఇమీడియట్గా మాలాంటి వారి దగ్గరకు వచ్చి వారి యొక్క ప్రాణాలు కాపాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది 10 మందికి తెలిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మీ అందరి ముందుకు వచ్చి ఈరోజు చెప్పడం జరుగుతుంది. మనకున్న సిచ్యువేషన్లో, మనకున్న ఆరోగ్య పరిస్థితుల్లో వ్యాధులు అనేవి చాలా అర్లీగా రావడం మొదలుపెడతాయి. ఒకప్పుడు మనం షుగర్ అంటే ఒక వ్యక్తికి 60 ఏళ్ళ తర్వాత వస్తుందనే చూస్తుంటాం మన చిన్నతనంలో. కానీ ఇప్పుడు ఎలా ఉంది, 20 ఏళ్ళకు, 25 ఏళ్లకు, 30 ఏళ్లకు షుగర్లు, బీపీలు వస్తున్నాయి, థైరాయిడ్ అనే సమస్యలు వస్తున్నాయి. ఇలాంటివి ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి అంటే మందు, సిగరెట్లు లేదా తంబాకు తినడం ఇలాంటి ఫస్ట్ ఆపేయాల్సిన అవసరం ఉంటుంది యూజువల్గా. అవి కాకుండా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అంటాం, అంటే healthy activities, walking, jogging, running, cycling ఇలాంటి అన్ని ఏదో ఒక రకమైన యాక్టివిటీ అనేది మనకు ముఖ్యం. ఒకప్పుడు మన తాత ముత్తాతలు ఎలా ఉండే వాళ్ళు, పొలాల్లో పనిచేసేవాళ్ళు, కొండలు గుట్టలు ఎక్కి దిగేవాళ్ళు. సో they are న్యాచురల్గా వాళ్ళ బాడీలో ఎక్సర్సైజ్ ఉండేది. ఇప్పుడు ఏమైపోయింది, మనకు అన్ని రకాల ఫెసిలిటీస్ ఉండడం వల్ల, అంటే కార్లు, బస్సులు, ర్యాపిడోలు, ఆటోలు, ఫ్లైట్లు, ఇంకోటి ఇన్స్టా, స్విగ్గీ, ఇవన్నీ మనకంటే ఇంట్లో కూర్చొనే మనం అన్నీ చేసుకోగలుగుతాం. ఒకప్పుడు బ్యాంక్కి వెళ్ళాలంటే మనం వెళ్ళి బ్యాంక్ పని చేసుకోవాల్సి వచ్చేది, కరెంట్ బిల్ కట్టాలంటే కరెంట్ ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు అవేవి అవసరాలు లేకుండా మనం మొబైల్లో అయిపోవడం వల్ల ఏంది, సెడెంటరీ లైఫ్ స్టైల్ అనేది మనకి పెరిగిపోయింది. అంటే కదలకుండా ఒక చోట ఉండి శారీరక శ్రమ లేకుండా మనకు అన్ని పనులు జరిగిపోవడం వల్ల మనకు వ్యాధులు అనేవి చాలా తొందరగా వస్తున్నాయి.
శారీరక శ్రమ ఏమి ఉండదు.
సో అందుకే ఇప్పుడు ఏం చెప్తున్నారు, ప్రతి ఒక్కరు రోజు ఎక్సర్సైజ్ ఏదో ఒకటి చెయ్యాలి. అది వాకింగా, జాగింగా, రన్నింగా, సైక్లింగా, యోగానా, షటిలా అనేది కాదు, కానీ ఏదో రకమైన ఒక యాక్టివిటీ మాత్రం ఖచ్చితంగా రోజు అలవర్చుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఏజ్ కొంచెం పెరుగుతున్న కొద్దీ మనిషి యొక్క రిక్వైర్మెంట్ ప్రకారం షుగరు, బీపీ ఉన్నాయా లేదా ఇవి మాత్రం ఫస్ట్ మనం ప్రత్యేకంగా చూడాలి. ఎందుకు బీపీ ఉన్న పేషెంట్ ప్రతి ఒక్కరికి అయోటిక్ డైసెక్షన్ అనో ఇలాంటి కాంప్లికేటెడ్ వ్యాధి వస్తుంది అనేది కాదు, అది చాలా తక్కువ పర్సంటేజ్ ఆఫ్ పీపుల్కి వస్తుంది. కానీ అది ఫస్ట్ నుంచే కంట్రోల్ చేసుకోవడం వల్ల ఇన్ ఫ్యూచర్ వాళ్ళకి హార్ట్ అటాక్స్ రాకుండా ఉంటాయి. షుగర్ వల్ల కూడా ఎథెరోస్క్లెరోసిస్ పెరిగి గుండెలో బ్లాకేజెస్, మెదడులో బ్లాకేజెస్ వస్తాయి. గుండెలో బ్లాకేజ్ వస్తే మనం హార్ట్ అటాక్ అంటాం, అదే మెదడులో వస్తే మనం స్ట్రోక్ అంటాం. అలా కాళ్ళలో రావచ్చు, పుండ్లు కాళ్ళలో కావచ్చు, ఇలా వివిధ రకాల వ్యాధులకు మెయిన్ కారణాలు బీపీ, షుగర్ అనేవి ఉంటాయి. అవి ఎప్పుడైతే మనం రాకుండా అవి వచ్చినా తగిన టైంలో మనం దాన్ని డయాగ్నోస్ చేసి దాన్ని కరెక్ట్గా ట్రీట్మెంట్ చేసుకుంటామో మేజర్ విషయాలు రేపు లైఫ్లో అవాయిడ్ చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మనకు కూడా ఏంటిది, చాలామందికి వంశపారంపర్యంగా ఉందని తెలిసినా దాన్ని కరెక్ట్గా తీసుకోరు. ఇప్పుడు పునీత్ రాజ్ కుమార్ గారు ఉన్నారు, వారి హీరో. వారి నాన్న రాజ్ కుమార్ గారికి హార్ట్ ప్రాబ్లం ఉందని తెలుసు. వాళ్ళ అన్న మన శివన్న గారు అంటారు కదా, వారికి కూడా స్టంటింగ్ అయింది రెండు కాళ్ళు.
ఈయన పునీత్ రాజ్ కుమార్ గారు ఏమనుకున్నారు, నేను సిగరెట్స్ తాగను, మందు తాగను, రోజు 2 గంటలు ఎక్సర్సైజ్ చేస్తాను, అంత బాగున్నాను కాబట్టి నాకెందుకు వస్తుందిలే అనుకున్నారు. ఛాతీలో నొప్పి వచ్చింది ఏమనుకున్నారు, పోయి 2 గంటలు ఎక్సర్సైజ్ చేసి అది కొంచెం ఎక్కువ అయ్యేసరికి ఫ్యామిలీ డాక్టర్ కలవడానికి వెళ్ళారు. ఫ్యామిలీ డాక్టర్ కలిసిన తర్వాత అక్కడ ఏమైంది, ఇది ఈసీజీ తీస్తే హార్ట్ ఉంది అని తెలిసింది. అక్కడి నుంచి వారు హాస్పిటల్కి వెళ్ళి ఆ 10 మినిట్స్ డ్యూరేషన్ అనేది వారికి దక్కలేదు. వెళ్ళిపోయేసరికి వారు ప్రాణాలు కోల్పోయారు. అంటే మనిషికి ఉండేది ఏంటి, ఫస్ట్ డినయల్. నేను హెల్దీ యాక్టివిటీస్ చేస్తున్నాను కదా, హెల్దీగా ఉన్నాను కదా, నాకు ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు కదా, నాకెందుకు వస్తుంది అంటే వంశపారంపర్యంగా ఇలాంటి వ్యాధులు ఉన్నప్పుడు మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కొన్నిసార్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ అవి వస్తాయనే పరిగణలోకి తీసుకుని దానికి ముందు ముందుగానే మనం అన్ని జాగ్రత్తలు తీసుకుని స్క్రీనింగ్ టెస్ట్ అలాంటివి చేసుకుంటే ఇలాంటివి రాకుండా ఉంటాయి అన్నమాట.
ఏంటి అప్పుడు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు, ఎలా ఉంది ఇప్పుడు?
సార్ 1,00,000 ఉందని. ఫస్ట్ ఇక్కడ మేము మాది చిట్యాలండి, జగ్గంపేట దగ్గర స్మైల్ హాస్పిటల్కి వచ్చాం. స్మైల్ హాస్పిటల్కి వస్తే వాళ్ళు ఈసీజీ తీశారు, ఈ టీకో తీసి చూశారు సార్. చూసిన తర్వాత హార్ట్కి సంబంధించిన డాక్టర్ దగ్గరికి వెళ్ళమని చెప్పారు సార్. హార్ట్కి సంబంధించిన డాక్టర్ అంటే మేము ప్రొసీజర్గా విజయవాడ వెళ్దాం అనుకుని వెళ్ళాము సార్. విజయవాడ వెళ్తే అక్కడ పూర్ణానంద్ గారు చూశారు. ఒక 2 డేస్ ఉన్నాము అక్కడ. అయితే ఎంఆర్ఎస్ ఆ రోజు స్ట్రోక్ లాగా వచ్చింది. వెళ్ళిన మార్నింగ్ స్ట్రోక్ లాగా వచ్చిన తర్వాత ఐసీయూలో ఒక రోజు ఉంచాలి, అబ్జర్వేషన్లో ఉంచిన తర్వాత దాన్ని బట్టి బయట తీసి చూద్దామన్నారు. ఆ ఐసీయూలో ఉంచారు ఒక రోజు. ఉంచిన తర్వాత ఈకో టీకో అన్నీ తీసారు, టెస్టులు తీసారు, అర్థం కాలేదు. ఎంఆర్ఐ స్కాన్, సిటీ స్కాన్ తీస్తేనే చూద్దాం, ఒకవేళ ఆయనకి లంగ్స్లో ఒక హార్ట్లో ఒక హోల్ పగిలిపోయి ఉండొచ్చు, లేకపోతే తలలోనన్నా ఒక నరం పగిలిపోయి ఉండొచ్చు, బీపీ 220 ఉందండి అప్పుడు, అది చెప్పారు సార్. అయితే చూసిన తర్వాత ఆ తల ఆయన వచ్చి చూసిన తల డాక్టర్ గారు తలకు ప్రాబ్లం ఏం లేదని చెప్పారు. అయితే ఎంఆర్ఐ స్కాన్, సిటీ స్కాన్ చూసిన దానికి చూసిన తర్వాత ఇట్లా లంగ్స్లో ఇట్లా నరం పగిలి లంగ్స్లో మొత్తం బ్లడ్ క్లాట్ అయింది. అయితే దీనికి చాలా ఇబ్బంది అయింది, ఒకవేళ ఆపరేషన్ సర్జరీ చేసినా కానీ 50-50 ఛాయిస్ అని చెప్పారు సార్. అయితే ఎక్కడికి వెళ్ళాలంటే ఫస్ట్ ఆప్షన్ చెన్నై పొమ్మన్నారు సార్. చెన్నై అంటే మాకు లాంగ్వేజ్ ప్రాబ్లం సార్, అంత దూరం మేము వెళ్ళలేము సార్. అయితే రెండో ఆప్షన్ వచ్చేసి గచ్చిబౌలి దగ్గర హైటెక్ సిటీ దగ్గర యశోద హాస్పిటల్కి వెళ్ళమని చెప్పారు సార్. అక్కడ సార్ పేరు చెప్పారు, శ్రీకాంతరావు గారు చెప్పారు.